పొద్దుట నా ఆరు ఇడ్లీ తిన్నాను, నాలుగు పూరి తిన్నాను. ఇంకా ఎక్కడ ఆకలి అంటే ఎక్కడ వేస్తుంది. అస్సలు ఆకలికి అసలు అంతు తీరు అన్నది లేదు.
అవునా అక్క? నాకు నిద్రే అక్క, ఎప్పుడు చూసినా నిద్రే తప్ప ఇంక రెండో ప్రపంచం లేదక్క.
ఎవరు మాట్లాడకూడదు దయచేసి.
చర్చికి వెళ్దామా?
పిల్లలు అల్లరి చేయకండమ్మా.
వెళ్ళినా వెళ్ళకపోయినా నాకేమీ జరగట్లేదు.
ఉంటే అవును.
చర్చికి వెళ్తున్నాను కానీ నాకు ఏమీ జరగట్లేదు, అద్భుతకరంగా జరగట్లేదు. వెళ్ళినా సుఖం లేదు.
అమ్మా దేవ దేవరాణి, మరి టైం అయిపోతుంది, గుడికి బేగ తయారైన రాండి మరి. అమ్మా ఇంటికాడ కూర్చోవడం కాదు. అమ్మా సత్యాదేవి, మరి గుడికి బేగ వస్తారా? నేను వెళ్ళిపోతున్నాను మరి, నాకు టైం అయింది.
అలాగేనమ్మా, అలాగేనమ్మా.
వస్తామండి, వస్తాం
అమ్మా చర్చి గారు బేగ వచ్చేయండి మరి. ఓ మరి బేగ వచ్చేస్తేనే మరి టైంకి వెళ్ళాలి దేవుడి దగ్గరికి.
వస్తామండి. అలాగే.
రాండి మరి బేగని.
ఈవిడికి పని పాటు ఏమీ లేదు. వచ్చి చర్చికి రండి చర్చికి రండి అంటారు. వెళ్ళి వచ్చి కూర్చుంటే పొద్దున్న వెళ్తే సాయంత్రం దాకా రావట్లేదు. అక్కడి నుంచి బస్సులు దొరికినాయి దొరకకపోయినా ఎంత ఇబ్బంది పడుతున్నామో.
అవును అవునక్క బాబు, ఎల్లు కాంచి అలా కూర్చుని ఉండవలసి వస్తుంది.
సరే సరే, ఆదివారం
వెళ్దాంలే మళ్ళీ వారం.
ఆదివారం కదా. ఏమండి ఎక్కడున్నారు? ఒక కేజీ చికెన్ తీసుకురండి, వండుకుని తినాలి. తినేసి శుభ్రంగా పడుకుని మూడు గంటలకు లేచి ప్రార్థన చేసుకుంటే అయిపోద్ది. చర్చికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇలాగ ఉంటుంది. బల్లారాధనకి వెళ్దాం.
అవునక్క, అప్పుడే వెళ్దాం.
ఇది వారు
మా వారు రావట్లేదు చర్చికి, వచ్చినా ఏమీ జరగట్లేదు.
సరే
ఒకరికేమో ఆకలి, ఒకరికేమో నిద్ర, ఒకరికేమో నిరాశ.
మరి రాండి అమ్మా, తొందరగానే రాండి మరి, బేగాని సర్దుకుని రాండి అమ్మా.
సరే అండి, వస్తామండి.
మరి నేను ఉంటాను మరి, నేను వెళ్తున్నా చర్చికి, మరి బేగ రండి.
వస్తామండి, వస్తాం, కంపల్సరీ వస్తాం. ఈ రోజు ఇంకా తప్పదు వెళ్ళాలి, బల్లారాధన కదా. లేకపోతే ఈవిడితో పడలేం. వచ్చి అంత మాట చర్చికి వస్తున్నారా లేదా అని ఈవిడ అడుగు అడుగునా వచ్చేస్తుంది మన ఇంటికి. సరే అయ్యగారి దగ్గరికి వెళ్దాము.
అలాగే అక్క.
అయ్యగారికి అయ్యగారు కూర్చో డాడీ, కూర్చో. మైక్లో ఇచ్చండమ్మా.
ఎంతమంది వెళ్ళాలా? మేము వెళ్ళినా
ప్రైజ్
అయ్యగారు ప్రేజలాడండి.
ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలండి.
వందనాలండి.
అందరికీ దేవుడు స్వస్థపరిచేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, క్షేమాన్ని కలుగజేసేవాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని అనుదినం చదివితే మంచి ఆరోగ్యం వస్తుంది. అనుదిన ఆహారం అదే మనకి ఈ లోక ఆహారాలు మనకి ఎటువంటి ఉపయోగాలు ఉండవు. భౌతిక ఆహారం ఎటువంటి ఉపయోగం ఉండదు. మన పరలోకం మనం రోజు భుజించడం వల్ల దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం కనుగొంటాం. దేవుని వాక్యం దీవించును గాక. దేవుని మందిరానికి అనుదినం ప్రతి ఒక్కరూ రావాలి. ప్రతి పునరుద్ధాన దినవారం ప్రతి ఒక్కరూ రావాలి. ప్రతి దినం ఆయన ముందు మనం మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే మన యొక్క ప్రతి ఒక్క బాధ దేవుడు తీరుస్తాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకోండి. తండ్రి నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, ఎత్తబడిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
కడుపులో నొప్పి వచ్చేస్తుంది ఏంటో ఇలాగా పొద్దు నుంచి చర్చికి వెళ్ళొచ్చాను కానీ అస్సలు కుదరలేదు. అయ్యి బాబాయ్, నొప్పి ఏటో భరించలేకుండా ఉంది. ఎంత నొప్పి వస్తుందంటే ఆకలేసి అంటావో అర్థం అవట్లేదు, ఇది ఎందుకు వస్తుందో నొప్పి తెలియట్లేదు. పొద్దు నుంచి బాగానే తిన్నాను కదా, బిర్యానీ తిన్నాను, చికెన్ తిన్నాను, అయినా కానీ అమ్మ బాబు అయితే తట్టుకోలేకపోతున్నాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. ఈ డాక్టర్ గారు ఎక్కడ ఉన్నారు ఏటో, ఆయన ఏమో టైంకి దొరకడం. అమ్మా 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 డాక్టర్ గారండి, డాక్టర్ గారండి, నొప్పి ఏంటండి విపరీతంగా వచ్చేస్తుంది, అస్సలు తట్టుకోలేకపోతున్నానండి.
రాసిస్తాను, మందులు రాసిస్తాను ఉండండి. బిళ్ళలు రోజు వాడండి, తగ్గిపోద్ది.
అంతేనంటారా? పర్వాలేదు. ఇంత ఇలా బాధ వచ్చేస్తుంది. చర్చికి వెళ్ళిన అయ్యగారు స్వస్థపరుస్తారు అన్నారు కదా, ప్రార్థన చేసుకున్నాం. పునః దేవుడైనా స్వస్థపరుస్తాడో లేదో చూద్దాం. ఎందుకంటే మనం నెలకోసారి వెళ్తున్నాం, వారం వారం వెళ్ళట్లేదు. ఆయన సన్నిధి నుంచి దొంగిలించేస్తున్నాం ఆయన టైం అంతా. అందుకు వస్తుందో నొప్పి ఎందుకు వస్తుందో తెలియట్లేదు. అయ్యి బాబు తట్టుకోలేకపోతున్నాను. సరే ప్రార్థన చేసుకుంటే ఆ దేవుడు వచ్చి మాట్లాడతాడేమో చూస్తాను. అయ్యా పరిశుద్ధుడా, నీకే వందనాలు ప్రభువా. ఇదిగో నాయన ప్రార్థన రానండి దాని ప్రభా, వారం వారం వద్దామని కూడా రాలేకపోతున్నాను ప్రభా. ఎందుకంటే తట్టుకోలేని ఆకలితో నా ప్రభా. అయ్యా అయ్యా ఇదిగో ఈ నొప్పి ఎందుకు వస్తుందో తెలియట్లేదు ప్రభా.
మారు మారు మానకుండా వస్తాను ప్రభా. ఆ సువార్త అమ్మగారు వస్తుంటే ఆవిడ తిట్టుకుని పంపించేస్తున్నాం ప్రభా. కానీ ఇప్పుడు మాకు గుర్తొచ్చింది, అయ్యా నాకు ఈ నొప్పి నుంచి స్వస్థత కలిగించండి ప్రభా. అయ్యా మీరు మాట్లాడే దేవుడు అని చెప్పారు ప్రభా. తండ్రి ఇదిగో నేను అగ్నిదేవుడు మినిస్ట్రీకి వెళ్ళాం ప్రభా. అక్కడ నా ప్రభా స్వస్థపరిచే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, మాట్లాడే దేవుడు అన్నారు కదా ప్రభా. మీరు ఈ రాత్రి వచ్చి నాతో మాట్లాడండి ప్రభా, నాకు ఈ స్వస్థత కలిగించండి అయ్యా, నేను మానకుండా వస్తాను ప్రభా నీ సన్నిధికి
అమ్మా, అమ్మా బిడ్డ,
ప్రభా.
నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను.
అవునా ప్రభా, క్షమించండి అయ్యా, మీ అనేక దినములు తండ్రి ఆదివారాలు దొంగిలించాను ప్రభా.
ఇప్పుడు ఈ క్షణములోనే నీకు స్వస్థత పరుస్తున్నాను.
హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. జీసస్,
నిన్ను క్షమించి ఉన్నాను.
ఆమేన్.
దేవుని మందిరం మర్చిపోకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఎదుగుతూ అనేకులను ఎదిగింపు చేయమ్మా.
తప్పకుండా ప్రభా. ఉపశమనం ఉపశమనం వచ్చేసింది.
God bless you.
అయితే నొప్పి లేదు, ఎక్కడ లేదు, ఈ పక్కన లేదు, లేదు, తగ్గిపోయింది
అందరూ గంభీరంగా చప్పట్లు కొడదాం.
అమ్మయ్యా, తగ్గిపోయింది. సచ్చా సచ్చా,
అక్క
నాకు నొప్పి వచ్చింది మధ్యాహ్నం నుంచి అస్సలు కుదరలేదు. అయితే సువార్తమ్మగారు చెప్పారు కదా, సన్నిధికి వెళ్ళాము కదా, కానీ అక్కడికి వెళ్ళాక ఎందుకో తెలియదు స్వస్థ వచ్చేసింది నాకు. నొప్పి అంతా కూడా పోయింది. ఆ మందులు డాక్టర్ గారు రాశారు కానీ అసలు ఏమి పని చేయలేదు. డబ్బులు వేసుకున్నా కానీ ఏ మూల కూడా ఏ కోసైనా పని చేయలేదు. కానీ ప్రార్థన చేసుకున్నాను, దేవుడు మాట్లాడాడు నాతోటి, స్వస్థత ఇచ్చాడని చెప్పారు కదా, నిజంగా స్వస్థ వచ్చింది, నొప్పి అంతా తగ్గిపోయింది.
స్వస్థత ఇచ్చే దేవుడు అన్నారు కదా. నా
అస్సలు సన్నిధి అసలు మారొద్దమ్మా.
నాకు కూడా నిద్రలో దర్శనం వచ్చిందక్క. అప్పులన్నీ తీర్చుకోమని దేవుడు ఇంత ధనం పట్టుకొచ్చి నాకు ఇచ్చారక్క.
హల్లెలూయా,
నీ అప్పులు తీరిపోతాయమ్మా, దిగులు పడకు అని మాట్లాడారక్క దేవుడు నాతో.
హల్లెలూయా, అద్భుతం.
మాట్లాడే దేవుడు స్వస్థపరిచే దేవుడు అన్నారు కదా. చెల్లికి ఏమన్నా అయిందేమో అడుగుదాం రాక్క.
దేవరాణి, దేవరాణి,
చెప్పండి అక్క. చెప్పండి అక్క.
మాకు నాకు స్వస్థ వచ్చేసింది కదా, స్వస్థ వచ్చింది. ఏ సన్నిధికి వెళ్ళి వచ్చిన తర్వాత నీకేమన్నా అయిందా?
నాకేం జరగట్లేదు అక్క, గుడికి వెళ్తానంటాను.
ట్రింగ్ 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 ట్రింగ్.
Hello hello hello, చెప్పండి.
hello,
సరే అలాగే. హలో అక్క, మా ఆయన గారికి జాబ్ వచ్చిందక్క.
చెప్పమ్మా. హల్లెలూయా. చూడమ్మా, దేవుడు అంత అద్భుతం చేశాడో, నిజంగా దేవుడు ఉన్నాడని చెప్పాడు. అయ్యగారు చెప్పిన మాటలు చాలా. మరి ఇప్పుడు అయ్యగారి దగ్గర పరిగెట్టుకుని వెళ్ళాలి మనం. అంతకన్నా ముందు సువార్తమ్మ గారిని కలవాలి మనం. ఆవిడ అనేక సార్లు చేదరించుకున్నాం. సువార్తమ్మ గారు, సువార్తమ్మ గారు,
అమ్మ అమ్మ ఏమ్మా సత్యాగారు ఏంటి?
ఇన్ని రోజులు మీరు చెప్పిన మాటలన్నీ పెడచెవిన పెట్టామమ్మా.
అమ్మా
ఆ సన్నిధికి వెళ్దామంటే అయ్యి బాబాయ్ అముజూరా దూరం అయిపోతుంది అనుకున్నాం. కానీ ఈరోజు నిజంగా మా జీవితంలో నాకు స్వస్థత జరిగింది.
నాకైతే అప్పులు తీర్చుకోమని దేవుడు ధనం ఇచ్చి వెళ్ళాడమ్మా.
నాకైతే మా ఆయనకి జాబ్ వచ్చిందండి.
అమ్మా మరి నేను చెప్తా ఉన్నాను కదమ్మా, ఆదివారం మనం మానకుండా గుడికి వెళ్ళినప్పుడు దేవుడు అనేక ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం అని నేను ఎప్పుడూ చెప్తానున్నాను మీకు.
మనం బుధవారం కూడా
అంటే మీరు అలా నిర్ణయిస్తే చేయకూడదమ్మా, మరి దేవుడి సన్నిధికి తప్పకుండా రండి, మరి మానకుండా రండి.
తప్పకుండా అయ్యగారు బుధవారం కూడా ప్రవచనాలు చెప్తున్నారని విన్నాం.
దేవరాణి నువ్వు కూడా మీ ఆయన గారికి జాబ్ వచ్చింది అనేక పనులు అప్పగిస్తాను రామని చెప్పాను, నీకు ఇప్పుడు కూడా తెలుస్తలేదు నీకు.
ఆదివారం ఆదివారం ఆరాధనకి వెళదాం, బుధవారం అభిషేక ఆరాధనలో కూడా పాల్గొందాం.
జాగ్రత్తగా వస్తా ఉండమ్మా.
ఎందుకంటే మన జీవితాల్లో ఇంత గొప్ప అద్భుతం చేశాడు దేవుడు. కానీ మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అర్థమైందా? నీ నిద్ర అంతా వదిలేసి, నీ బద్ధకం అంతా, నీ నిరాశ అంతా వదిలేసి, నా తిండి కాస్త పక్కన పెట్టి మనం అందరం కూడా బుధవారం ఆదివారం మర్చిపోకుండా అగ్నిదేవుని సన్నిధిలోకి వెళదాం.